Singer Pravasthi versus singer Sunitha మధ్య వివాదం రగులుతూనే ఉంది. పాడుతా తీయగా సీజన్ 25 నుంచి తనని అన్యాయంగా ఎలిమినేట్ చేశారని మీడియాకెక్కింది singer pravasthi. ఈ విషయం మీ అందరికీ తెలిసిందే. అయితే ప్రవస్తి ఆరోపణల్ని ఖండిస్తూ సింగర్ సునీత వీడియో కూడా ఒకటి విడుదల చేసింది. ఆ వీడియోకి కౌంటర్గా singer pravasthi కూడా మరో వీడియోని షేర్ చేస్తూ, మీరు రీల్స్లో ఉన్నట్లుగా రియల్ లైఫ్లో ఉంటే బాగుండేది మేడం అంటూ తనని ఏ విధంగా ఎలిమినేట్ చేశారో ఆధారాలతో సహా బయటపెట్టింది ప్రవస్తి. అసలు పాట పాడేటప్పుడు అక్కడ లేకుండా, పాట వినకుండానే సింగర్ సునీత జడ్జిమెంట్ ఇచ్చిందని, తన పర్సనల్ పనుల వల్ల పాట పాడడం షూట్ కాకుండానే ఈమె జడ్జిమెంట్ని ముందే షూట్ చేసేశారు, ఇది ఎంతవరకు న్యాయమో చెప్పండి మేడం అంటూ సునీతపై ప్రశ్నల వర్షం కురిపించింది singer pravasthi. మొత్తానికి వీళ్ళిద్దరి మధ్య సోషల్ మీడియా వేదికగా పరస్పర ఆరోపణలు చేసుకుంటున్న నేపథ్యంలో ఒక పాటతో సింగర్ ప్రవస్తికి కౌంటర్ ఇచ్చింది. మానసికంగా కూడా వేధించే ప్రయత్నం అయితే చేసినట్లు తెలుస్తోంది. ఎక్కడ singer pravasthi పేరు ప్రస్తావించలేదు, కానీ ఆ పాటలో ఉన్న లైన్స్ చూస్తే ప్రవస్తిని ఉద్దేశించి అనేటట్టుగా ఉన్నాయి. పైగా గత వారం రోజులుగా ఈ ఇష్యూ పైన వివాదం నడుస్తుండడంతో ఈ పాట ఆమె కోసమే అన్నట్లుగానే ఉంది. అదేంటంటే, నీ కలల వెంటే కదలమంటే కుదురుతుందా అయోమయమా అంటూ వీడియో వదిలింది సింగర్ సునీత. అయితే సునీత పోస్ట్ వైరల్ కావడంతో ఆమె వదిలిన ఈ పాట ఏ సినిమాలోనిదంటే ఒక్కడున్నాడు అని ఇంతకుముందు గోపీచంద్ నటించినటువంటి సినిమాలో ఉంది ఆ పాట.
కదలమంటే కుదురుతుందా అయోమయమా.
ఈ పాటతోటి సింగర్ సునీత అయితే రీల్ చేశారు. ఈ పాట గోపీచంద్ నటించిన ఒక్కడున్నాడు సినిమాలో ఉంది. సింగర్ శివనాగులు ఈ పాటను ఆలపించగా సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు సాహిత్యం అందించారు. కీరవాణి మ్యూజిక్ అందించారు. సునీత షేర్ చేసిన నీ కలల వెంటే కదలమంటే కుదురుతుందా అయోమయమ అనే లిరిక్స్ ఈ పాటలో ఉంది. ఈ విధంగా అయితే సింగర్ ప్రవస్తిపై సింగర్ సునీత గారు అలాగే మరికొంతమంది అయితే కౌంటర్లు ఇస్తున్నారు. ముఖ్యంగా సునీతకి అలాగే కీరవాణికి చంద్రబోస్కి సపోర్ట్గా చాలామంది సింగర్స్ అయితే ప్రవస్తిపై అయితే మాటల యుద్ధంతో దాడి చేస్తున్నారు. చాలామంది వర్ధమాన సింగర్సు అలాగే ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయినటువంటి సింగర్సు. ఇవన్నీ కూడా అబద్ధాలు, ఆ పాప చెప్పింది అర్ధరాహిత్యం, అలాగే ఏదో ఆవేశపడి చెప్తుందంటూ ఆవిడ ఆ చిన్న పిల్లపై అయితే వీళ్ళందరూ కూడా మానసికంగా దాడి చేస్తున్నారు.